కర్నూలు జిల్లా పులే సర్కిల్ వద్ద మహాత్మా Jyotirao Phule వర్ధంతి సందర్భంగా ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు. బీసీ సంఘాల నేతలు Jyotirao Phule విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. బడుగు బలహీన వర్గాల ప్రజలు ఎదగడానికి పులే కృషి చేశారని బీసీ సంఘాల నేత నాగేశ్వర్ యాదవ్ అన్నారు. పులే ఆశయాలను కూడా అనుసరిస్తూ బీసీల అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని అన్నారు. బీసీల పురోగతి సీఎం చంద్రబాబు ప్రత్యేక కార్యాచరణను చేపట్టినట్లుగా తెలిపారు.
కొనసాగిద్దాం మహాత్మా పూలే ఆశయాలను. బీసీలకు చట్టసభలో రిజర్వేషన్లు వెంటనే కల్పించాలి. బీసీలకు చట్టసభలో రిజర్వేషన్లు వెంటనే కల్పించాలి. జై బీసీ, జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. చట్టసభలో బీసీలకు రిజర్వేషన్లు వెంటనే కొనసాగిద్దాం Jyotirao Phule ఆశయాలను.
ఫూలే ఆశయాలను కొనసాగిద్దాం, కొనసాగిస్తాం. ఫూలే ఆశ
ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీ సంఘాల ఐక్యత, బీసీల ఐక్యత,
జై బీసీ,
జై బీసీ.
బీసీల ఐక్యత, బీసీలకు చట్టసభలో రిజర్వేషన్లు, బీసీలకు చట్టసభలో ఫూలే ఆశయాలను కొనసాగిస్తాం, కొనసాగిస్తాం. ఫూలే ఆశయాలను కొనసాగిస్తాం, కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
జ్యోతిరావు ఫూలే ఆశయాలను చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్స్
కల్పించాలి, కల్పించాలి.
చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్స్
కల్పించాలి, కల్పించాలి.
చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్స్
కల్పించాలి, కల్పించాలి.
ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ.
సమాజంలో విద్యాపరంగా అయితేనేమి, రాజకీయ పరంగా అయితేనేమి, సామాజిక పరంగా అయితేనేమి, ఆర్థిక పరంగా అయితేనేమి మిగతా వర్గాలకు తీసిపోకుండా జీవించాలనేది మా Jyotirao Phule మహానుభావుని యొక్క ఆశయం. మరి ఆయన వర్ధంతి సందర్భంగా ఆయనకు నివాళులర్పిస్తూ, మరి ఏదైతే మా చిరకాల కోరిక ఉందో చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్స్ కల్పించాలి. ఎప్పుడైతే మహిళా బిల్లు పెట్టారో ఆ మహిళా బిల్లులో బీసీ మహిళలకు సబ్ కోటా ఇవ్వాలి.
నా పేరు సూగూరు వెంకటేశ్వర్లు, రాష్ట్ర ఉప అధ్యక్షుని. ఈరోజు పూలే గారి జయంతి, వర్ధంతి పూలే గారి వర్ధంతి బిర్లా గేట్ దగ్గర ఆల్రెడీ ఇది పూలే వర్ధంతి సెంటర్ అని కూడా, పూలే సెంటర్ అని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మున్సిపాలిటీ వాళ్ళు కూడా దీనికి సపోర్ట్ చేశారు. ఈ వర్ధంతి సందర్భంగా బీసీ కులాలన్నీ కూడా ఐక్యంగా ఉండాలి. ఏ ఉద్యమం చేసినా సమాజం కోసమే మనం చేస్తాం కాబట్టి మనమందరం ఐక్యంతో ముందుకు వెళ్ళాలని మనవి చేసుకుంటున్నాను. అలాగే పూలే ఆశయాలు కొనసాగిస్తామని, చట్టసభల్లో రిజర్వేషన్లు 50% కావాలని, అలాగే సమాజంలో పిల్లలందరూ కూడా చదువుకోవాలని, వారి భవిష్యత్తును గురించి తల్లిదండ్రులు కూడా ఆశలు పెట్టుకొని వాళ్ళని చదివించాలని మనవి చేస్తున్నాను.
మాట్లాడు,
అలాగే పూలే అంటరానితనాన్ని రూపుమాపడానికి ఎన్నో ఉద్యమాలు చేశాడు.
మాట్లాడాలా, రెండు మాటలు చెప్పాలి. శుభాకాంక్షలు.
అలాగే
Jyotirao Phule ఆశయాలు నెరవేర్చండి.
బీసీలకు అంటరానితనము, అలాగే చదువు, ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా చదువుకొని సమాజంలో గుర్తింపు తెచ్చుకొని బీసీలందరూ కూడా బాగుండాలని కోరుకునే వ్యక్తి పూలే గారు కాబట్టి ఆయన వర్ధంతిని ఇక్కడ ఘనంగా జరుపుకుంటున్నాం. మీ అందరికీ కూడా విలేకరులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. Thank you very much.
కొద్ది.